Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇవాళ మనం వచ్చేసాం కాకినాడలో జేఎన్టీయూ ఆపోజిట్గా పెట్టిన చేనేత హస్తకళల ఎగ్జిబిషన్కి. సో ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఏంటో మనం ఎక్స్ప్లోర్ చేసి చూద్దాం.
సో ఇక్కడ ఎంట్రన్స్ ఈ విధంగా ఎంటర్ అవుతాం మనం. ఎంట్రన్స్లోనే మనకి కొండపల్లి బొమ్మలు, వేరే వేరే ప్రాంతాల నుంచి తెచ్చిపెట్టిన బొమ్మలు అన్నీ పెట్టి అమ్ముతున్నారు. కానీ అండి చాలా అంటే చాలా ఎక్స్పెన్సివ్గా చెప్పేస్తున్నారు ఇవి. ఈ క్రాఫ్ట్ బజార్ వచ్చి కంపేరిటివ్లీ విజయవాడ చీర, I mean Vijayawada Visakhapatnam కంటే చాలా చిన్నదనే చెప్పొచ్చు. వాటి మీద 1/4 ఉంటుంది. ప్రణవి అయితే అన్నీ లాగేయాలని చూస్తోంది చూడండి. సో నాకు ఎద్దులు ఆవులు మోస్తున్న బియ్యం మూటలు ఉంటాయి కదా ఒక బొమ్మ, అది అడిగితే 1000 రూపీస్ చెప్పారు. సరేలే అని లోపలికి ఎంటర్ అయిపోయాం మేము కామ్గా. సో చూడండి, జస్ట్ ఒక సర్కిలే ఉంది మనకైతే. వైజాగ్లో 4 రోస్లో పెట్టారు, ఆల్మోస్ట్ 300 స్టాల్స్ దాకా. ఈ విధంగా చెక్కతో చేసిన క్రాఫ్ట్స్ అన్నీ ఉన్నాయి. చిన్న బేబీ చైర్స్. నాతో వచ్చిన కజిన్ అంటుంది, వదినా నువ్వు అవి కుర్చీ కొనేసే ప్రణవ్యకి అని. కానీ ఇక్కడ నుంచి మోయడం ఎందుకు, ఆల్రెడీ మనకి విజయవాడలో ఎగ్జిబిషన్ జరుగుతుంది, నాకు షూట్ చేయడానికి అవ్వలేదండి. అండ్ నాకు కాఫ్, కోల్డ్, ఫీవర్ కూడా వచ్చింది కాకినాడ ఎంటర్ అవ్వగానే. ఈ మధ్య బాగా తిరగడం కదా, అందుకే అలాగా. సో చూస్తున్నారు కదా ఇప్పుడు బట్టలు ఎగ్జిబిషన్ అంటే మీకు కలంకారీ, ఇక్కత్తు ఇవే ఉంటాయి. శారీస్, నైటీస్, బట్టలు, జంక్ జ్యువెలరీ. ఇక్కడ వచ్చేటప్పటికి ఏమైపోయిందంటే ఎక్కువ కలెక్షన్ లేదండి ఈ క్రాఫ్ట్ బజార్లో. మధ్యాహ్నం 2 o'clock ఆ టైంకి వెళ్తే మనకి కాస్త ఖాళీ ఉంటుంది వ్లాగర్స్ షూట్ చేసుకోవడానికి. జంక్ జ్యువెలరీ కలెక్షన్ ఎక్కువ ఉంది, వాళ్ళు చాలా ప్రైజీ చెప్పేస్తున్నారు, కాస్ట్ ఎక్కువ చెప్పేస్తున్నారు. ఎగ్జిబిషన్ అంటే మనం తక్కువ ఎక్స్పెక్ట్ చేస్తాం.
బట్ వీళ్ళు కొంచెం కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు. ఈ స్టాల్లో అతనితో మనం మాట్లాడి తెలుసుకుందాం, వచ్చేసేయండి.
సో చూస్తున్నారు కదండి, మనకి ఇక్కడ చాలా పెద్ద కలెక్షన్ ఉంది జంక్ జ్యువెలరీకి. పెద్ద పెద్ద బుట్టలు, మీడియం సైజ్ బుట్టలు, ఇయర్ రింగ్స్, ఇలాగా టాజిల్స్ అండ్ గవ్వలు పాంపామ్స్తో వాటితో చేసిన బ్రేస్లెట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. నెక్ పీసెస్ ఉన్నాయి సిల్వర్వి. ఈ ఎగ్జిబిషన్ వచ్చి 21 జనవరి వరకు ఉంటుంది ఇక్కడ. సో ఇటువైపు వచ్చేటప్పటికి మనకి బీడ్స్తో జ్యువెలరీ అండి, నెక్ పీసెస్ అవి ఉన్నాయి. మనము ప్రైజెస్ అవి కనుక్కుందాం. కిత్నే కా హై భయ్యా బీడ్స్ వాలా జ్యువెలరీ? యా 120. और ये मेटल वाला 150. బార్గెనింగ్ है या नहीं? ఫిక్స్డ్ ప్రైస్ है, कर देंगे. సో మనము ఆడితే బార్గెనింగ్ కూడా చేస్తాము అని అంటున్నారు. సో చూద్దాం, మనం ఏమైనా నచ్చితే పిక్ చేసుకుందాం. మీరు ఎండ్లో చూడొచ్చు నేనేమైనా కొంటే హాల్.
కాలేజ్ గ్రూప్స్కి బ్యాంగిల్స్ ఉన్నాయి ఇక్కడ. అండ్ బాయ్స్కి షర్ట్స్ అలా ఉన్నాయి. మీ ఇంట్లో కాక్రోచెస్, లిజర్డ్స్ అలాంటివి ఉంటే లిజర్డ్స్కి వాటికి చంపడానికి మందు ఉంది. అండ్ ఇంక ఇవన్నీ కూడా జంక్ జ్యువెలరీ అండ్ బట్టలు, నైట్ వేర్, పార్టీ వేర్ ఇలా ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ. అండ్ మీరు క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేయొద్దండి. నేను చాలా చూజీగా ఉంటా క్వాలిటీ విషయంలో, నచ్చితేనే తీసుకుంటాను. 100 రూపాయలకి ఇస్తున్నారు కదా అని నేను కొనేసుకోను. ఇప్పుడు మనము ఒక హాట్ గ్లూ గన్ గురించి తెలుసుకుందాం. మీలో చాలామంది హాట్ గ్లూ గన్ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం నేను ఇక్కడ డెమో చూపిస్తున్నారు, చూడొచ్చు. సో ఇవి ఫ్రాక్స్ అన్నమాట పిల్లలకి వాళ్ళకి. క్వాలిటీ బాగాలేదు, అస్సలు బాగాలేదు. మీరే వినొచ్చు, అతను డెమో చూపిస్తారు ఇప్పుడు.
అండ్ ఇక్కడ హాట్ గ్లూ గన్ కూడా దొరుకుతుంది. 100కి 3 స్టిక్స్ కూడా ఇస్తున్నారు.
ఇవి స్టిక్స్ అనమాట, 100కి 3 వస్తాయి అంటున్నారు.
ఇది మీరేం చేస్తున్నారు?
మనం గట్టిగా అడిగితే 4 ఇస్తారు. ఆ సిలిండర్ ఏంటి అని అడిగాను నేను.
క్యా కర్ రహే ఆప్?
అప్పుడు వెంటనే నేను చూపిస్తాను ఉండండి అని డెమో కోసం పెట్టుకున్నారట.
अच्छा
ఈ హాట్ గ్లూ గన్ మీకు తెలుసు కదా, క్రాఫ్ట్స్ చేసుకుంటాం మనం, దేనికైనా ఒకదానికొకటి అతికించడానికి వాడతారు గ్లూ అది.
अच्छा अच्छा, ठीक है, बंद बंद कीजिए भैया।
అదేంటి అంటే కరెంట్ సప్లైతో గన్ వర్క్ చేస్తుంది.
मुझे पता है हॉट ग्लू गन क्राफ्ट्स करता है।
ఆ మెల్ట్ అయిన గమ్తో మనం యూస్ చేస్తాం.
हाँ
గన్నే లేకుండా ఈ విధంగా పొయ్యి మీద పెట్టి మనల్ని యూస్ చేయొచ్చు అని చెప్తున్నారు.
हाँ।
మీ చెయ్యినే గన్గా వాడండి అని. బకెట్కి కన్నం పెట్టి ఆ కన్నం నుంచి వాటర్ కారుతున్నప్పుడు వేడి చేసిన గ్లూని పెట్టి బకెట్ని అతికించేస్తున్నాడు అబ్బాయి.
हम्म हम्म
చూసారు కదా.
हम्म
సో క్రాఫ్ట్స్ వాళ్ళకి యూజ్ అవుతుంది. 450 చెప్తున్నాడు, తగ్గుతాడో లేదో తెలీదు. ఆన్లైన్లో కూడా మీకు అంతే ఉందండి. సో చూసి మీరు డిసైడ్ చేసి కొనుక్కోవచ్చు. నేనైతే కొనలేదు.
हम्म।
క్రాఫ్ట్ బజార్ ఎలా ఉంది చూసారు కదా, చిన్నదేనండి, అంత పెద్దది కాదు. బట్ పర్వాలేదు. జంక్ జ్యువెలరీ ఎక్కువగా పెట్టడం జరిగింది. కానీ నాకు ఇప్పటికే కొంటూనే ఉన్నాను కదా, అధికంగా ఏమీ కొనలేదు. నాకు కొన్ని నచ్చాయి కానీ అందులో ఇది <clears throat> మా కజిన్ తీసుకుంది, మల్టీ కలర్ పూసలతో ఇయర్ రింగ్స్. ఈ మోడల్లో నేను చాలా వాడేసాను, అందుకే నేను తీసుకోలేదు ఇయర్ రింగ్స్ ఏమీను. సో ఇవి 100 రూపీస్ చెప్పాడు, 80 రూపీస్కి ఇచ్చాడు. ఇంకా తగ్గించనంటే తగ్గించనన్నాడు. సరేలే అని తను తీసేసుకుంది. ఏ శారీ మీదకైనా డ్రెస్ మీదకైనా ఇది సూట్ అవుతుంది. Western, traditional, Indo western fusion. Okay, and నేను తీసుకున్నాను ఈ బీడ్స్ the chain. ఇది 120 చెప్పాడు, 80 రూపీస్కి అడిగితే 90 రూపీస్కి ఇచ్చాడు. నేను ఇది పెట్టుకొని చూపిస్తా మీకు, చూడొచ్చు. అండ్ ఈ రెండు ఇలా పెట్టి చూస్తే మాత్రం పర్ఫెక్ట్ మ్యాచింగ్ లాగే ఉన్నాయి. మీకు లైటింగ్ సరిపోదు ఇక్కడ వీడియోస్ చేసేటప్పుడు. సో నేను అన్నాను దాన్ని, భోగి రోజు శారీ వేసుకుని ఈ రెండు వేసుకో బాగుంటుంది అని నవ్వుతోందనమాట. సో ఇది కిందది నాది, పైది మా కజిన్కి కొన్నది. సో ఇప్పుడు ఇది వేసుకొని చూద్దాం. చూడండి ఇలా ఉన్నాయి, 10 వరుసల పూసలు అనమాట ఇవి. అంత క్వాలిటీ బీడ్స్ ఏం కాదు, బట్ బాగానే ఉన్నాయి. ఈ డ్రెస్ మీదకి మీకు అంత బాగా తెలీదు, ఏదైనా వైట్ కలర్ దాని మీద అలా తెలుస్తుంది. శారీస్కి వాటికి బాగుంటాయి. మీరు ఏ దానికైనా ఇవి ఇప్పుడు ట్రెండ్ కదండి ఎప్పటి నుంచో. సో ఈ రెండు కాంబినేషన్ అయితే అదిరిపోయింది, చూస్తున్నారు కదా. సో ఇది నేను కొన్న చైన్ are neck piece, తనకి కొనిచ్చిన ఇయర్ రింగ్స్. హోప్ మీ అందరికీ కాకినాడ క్రాఫ్ట్ బజార్ వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ క్రాఫ్ట్ బజార్ 20th జనవరి వరకు ఇక్కడ పెట్టడం జరుగుతుంది. అడ్రస్ వచ్చేసి JNTU Kakinada ఆపోజిట్లో గ్రౌండ్స్లో ఉందన్నమాట. Thank you so much for watching.